హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, కుటుంబ పెన్షన్ పై కేంద్ర ప్రభుత్వం సంచలన ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత వైమానిక దళం నిబంధనల ప్రకారం పెన్షను బహుమతి కాదు, సవతి తల్లిని కుటుంబ పెన్షన్కు అర్హురాలిగా పరిగణించలేమని కేంద్రం గురువారం సుప్రీంకోర్టుకు తెలిపింది. చట్టపరంగా బాంధవ్యం కోణంలో చూసినప్పుడు సవతి తల్లి కన్నతల్లికి భిన్నంగా ఉండటమే ఇందుకు కారణమని వివరించింది. తల్లి కంటే కన్నతల్లి అనే అర్థంలోనే భావించాల్సి ఉంటుందని, సవత తల్లిని కాదని తెలిపింది. నిర్వహణ, ఇతర సంక్షేమ ప్రయోజనాలపై ఉన్నత న్యాయస్థానం గతంలో వివిధ సందర్భాల్లో ఇచ్చిన తీర్పును కేంద్రం ప్రస్తావించింది. ఇక పెన్షన్ ప్రయోజనాలను కోరుకునే వ్యక్తి సంబంధిత చట్టబద్ధమైన నిబంధనల ప్రకారం స్పష్టమైన అర్హతను నిరూపించుకోవాల్సి ఉంటుందని గురువారం జస్టిస్ సూర్యకాంత్, అలాగనే జస్టిస్ ఉజ్జల్ భుయన్, అలాగనే జస్టిస్ కోటేశ్వర్ సింగుల ధర్మాసనానికి కేంద్రం తెలిపింది. జోగి అనే ఉద్యోగి చిన్నతనంలోనే ఆరేళ్ల వయసు ఉండగా కన్నతల్లి చనిపోయింది. దీంతో తండ్రి మరొకరిని వివాహం చేసుకున్నారు. సవత తల్లి జయశ్రీ ఆయనను పెంచి పెద్ద చేశారు. ఇక జోగి రెండు వేల ఎనిమిదిలో చనిపోయారు. ఆయనది ఆత్మహత్య అని ఐఏఎఫ్ తెలిపింది. కుటుంబ పెన్షన్కు వచ్చేసరికి సవత తల్లి అర్హురాలు కాదని ఐఏఎఫ్ స్పష్టం చేసింది. దీంతో ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. తల్లి స్థానంలో తనకు కుటుంబ పెన్షన్ ఇవ్వాలని కోరారు. ఇక ఐఏఎఫ్ పెన్షన్ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం ఉద్యోగి చనిపోయిన పక్షంలో కుటుంబ పెన్షన్కు వితంతువు, చట్టబద్ధంగా వివాహం చేసుకున్న తండ్రి లేదా తల్లి, చట్టబద్ధ వారసుడైన కుమారుడు లేదా కుమార్తె అర్హులని స్పష్టం చేసిందని కేంద్రం వివరించింది. ధర్మాసనం ఈ కేసు తదుపరి విచారణను వాయిదా వేసింది.